ఏ అయోమయం అవసరం లేదు, గందరగోళం అవసరం లేదు, ఏం లేదు. ఇప్పుడు మీరు సోషియో ఎకనామిక్ సర్వేలో మీ పేరు వచ్చినా,
చలో, ఇక్కడ వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు కాడున్నా, వెళ్ళిపోయాడు.
ప్రజాపాలనలో మీరు అప్లికేషన్ ఇచ్చి ఉన్నా, ప్రజావాణిలో మీరు అప్లికేషన్ ఇచ్చినా, ఈ గ్రామ సభల్లో మీరు అప్లికేషన్ ఇచ్చినా, మీరు ప్రజాపాలన సేవా కేంద్రంలో అప్లికేషన్ ఇచ్చినా అన్నీ సమానమే.
లోపల మాట్లాడుతాను. ఏమన్నా బ్యాగులు నా బ్యాగులు అవసరం లేదు.
అన్నిటినీ వెరిఫై చేసి ఎలిజిబిలిటీ క్రైటీరియా వరకు ఎలిజిబుల్ చేసి మేము రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాము.
ఈ సార్ చెప్పినప్పుడు ఎందుకే నీకు? మా సార్ అడుగుతాడు, మాట్లాడతాడు అంతే.
సరే, ఏదో ఒక లిస్టు వాళ్ళు గ్రామ సభలో చూపెట్టి ఆ లిస్టులో మా పేరు లేదని ఆందోళన చెందనవసరం లేదు.
మళ్ళీ చెప్తున్నాను, లైట్ తీసుకుంటాను.
ఆ లిస్టులో పేరు లేకుంటే ఇప్పుడు అప్లై చేయండి, గ్రామ సభలో అప్లై చేయండి, లేకపోతే ప్రజాపాలన సేవా కేంద్రంలో అప్లై చేయండి.
బర్నా T5.
నేను మళ్ళీ మళ్ళీ అంటున్నా, చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు అర్హత ఉండేవాళ్ళు
ఓకే, ఓకేనా?
ఏమైనా తొలగింపులు ఉంటాయా సార్ రేషన్ కార్డులు ఏమన్నా?
ఒక్క తొలగింపు కూడా ఉండదు. ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మరి మేము మంత్రులందరం కలిసి ఈ నిర్ణయం తీసుకున్నాము. రాష్ట్రంలో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి, అర్హత ఉన్న వాళ్ళకి ఆహార భద్రత కల్పించాలని ఒక గొప్ప సంకల్పంతో, ఉద్దేశంతో ఇది చేపట్టినాము. ఇది మొత్తం పూర్తయిన తర్వాత మరి అందరికీ సన్న బియ్యం 6 కిలోలు ఉచితంగా ఇవ్వబోతున్నాము. సంవత్సరానికి రాష్ట్ర ఖజానాపై ఇది 11,000 కోట్ల మరి భారం పడిన ఆహార భద్రత కంటే మరి మరో గొప్ప సంక్షేమ పథకం లేదు.
అంటున్నారు.
దీనికి మా గవర్నమెంట్లో అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ముందుకు పోతున్నాం.
తీసుకో,
ఈ రాష్ట్రంలో ఎవరైనా సరే రేషన్ కార్డు విషయంలో ఆ లిస్టులు చూసి ఏమీ గందరగోళం వద్దు, అనవసరంగా అయోమయం వద్దు.
తీసుకో. ఓకే, ఓకేనా? తీసుకొచ్చి గ్రూప్లో నెక్స్ట్ వీక్ చేసుకుంటాను.
గతంలో అప్లై చేసుకున్నా, ఇప్పుడు అప్లై చేసుకున్నా.